హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో వాక్కాయతో పప్పుని టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి వాక్కాయలంటే తెలిసే ఉంటుంది, కానీ వీటితో కూడా రెసిపీస్ని ప్రిపేర్ చేయొచ్చు అనే విషయం అయితే తెలియకపోవచ్చు. సో అందుకనే ఈరోజు అయితే మీకోసం ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మనకి సీజన్లో మాత్రమే దొరికేటటువంటి ఈ వాక్కాయలతో ఎంతో టేస్టీగా అయితే కొన్ని రకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వాటిలో ఈ పప్పు కూడా ఒకటి. ఈ వాక్కాయతో పప్పుని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ ఈ వాక్కాయలో మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. చాలా తక్కువ టైంలోనే మనం ఈ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పప్పు అనేది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీ, జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సీజన్లో మాత్రమే దొరికేటటువంటి ఈ హెల్దీ వాక్కాయలతో టేస్టీగా పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దీనిలో ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నాను. సో ఇలా తీసుకున్నటువంటి కందిపప్పుని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని పెట్టుకుని దీనిలో పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఈ పప్పునైతే పక్కన పెట్టేస్తానండి. ఈలోపు అయితే మనం తీసుకున్నటువంటి వాక్కాయల్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అండ్ మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అవి కట్ చేసుకునే లోపు మనకి ఈ కందిపప్పు కూడా చక్కగా నానిపోతుంది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడైతే వాక్కాయల్ని చూపిస్తున్నాను. మనకి వాక్కాయలు అనేవి ఈ విధంగా ఉంటాయండి. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా ఉంటాయి, అంతే పుల్లగా కూడా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో కాయలైతే. నేనైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వాక్కాయలు తీసుకున్నాను. సో దీనికి నేను ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్నటువంటి ఈ వాక్కాయల్లో వాటర్ని వేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఒక్కొక్క కాయ చొప్పున ఈ విధంగా నీట్గా బాగా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ వాక్కాయలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. చూడండి మనకి వాటర్ అనేవి ఎంత డర్టీగా వచ్చాయో కదా. సో ఇదే విధంగా క్లీన్ చేసుకుంటూ టూ త్రీ టైమ్స్ అయితే వాటర్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే మనకి బాగుంటాయి. ఫైనల్గా చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత నాకు వాక్కాయలు అయితే చక్కగా ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి వాక్కాయల్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇలా ఒక వాక్కాయని తీసుకుని ఇలా టూ పీసెస్గా కట్ చేసుకుంటే మనకి దీంట్లో సీడ్ అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనకి ఒక కలర్లో అయితే కనిపిస్తూ ఉంది క్లియర్గానే. దీంట్లో ఈ సీడ్ అనేది అస్సలు ఉండకూడదు. దీన్ని మనం రిమూవ్ చేసుకుని మాత్రమే మనం ఈ రెసిపీస్లో వాడుకోవాలి. చూడండి, ఈ సీడ్ తీయడం కూడా మనకి పెద్ద కష్టమేమీ కాదండి. చక్కగా చాకుతో అయితే ఈ విధంగా తీసుకుంటే మనకి లోపల ఉన్నటువంటి ఈ విత్తనం అనేది వచ్చేస్తుంది. అయితే మనం రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ సీడ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. లేదు అంటే ఈ సీడ్ కనుక ఉన్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి రెసిపీ అనేది వగరుగా ఉంటుందండి. అందుకోసమని కంప్లీట్గా ఈ సీడ్ మొత్తాన్ని కూడా చక్కగా ఈ విధంగా రిమూవ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, మనం దీంట్లో ఉన్నటువంటి సీడ్ అనేది ఈ విధంగా సపరేట్ చేసిన తర్వాత ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా నేను చూపించినటువంటి విధంగా ఇలా చాకుతో మనం ఆ విత్తనాన్ని అయితే చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ వాక్కాయలు అనేవి చాలా పుల్లగా ఉంటాయండి. అందుకోసము అని మనం ఈ పప్పులో అస్సలు చింతపండు అనేది వేయనవసరమే లేదు. చూడండి, ఫైనల్గా అయితే నేను తీసుకున్నటువంటి వాక్కాయలన్నింటినీ కూడా సీడ్ అనేది తీసేసి ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. అస్సలు వీటిలో విత్తనం అనేది ఏమీ లేకుండా చూసుకోండి, అప్పుడే మనకి పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. లేదు అంటే ముందుగానే చెప్పాను కదా, మనం ఆ విత్తనం కనుక ఉన్నట్లయితే మనకి లైట్గా ఆ వగరు అనేది తెలుస్తూ ఉంటుంది. సో that మనకి రెసిపీ అనేది అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి చక్కగా విత్తనం అనేది తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వాక్కాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ వేసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు అలాగే కారంని వేసుకుంటున్నాను. అండ్ వీటితో పాటుగానే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తము కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టుకోవాలి. సో ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి దీనికి విజిల్ పెట్టేసి స్టవ్ పైన పెట్టుకుని హై ఫ్లేమ్లో ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెడితే మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చాలా సాఫ్ట్గా కూడా కుక్ అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకుంటే మనకి సరిపోతుంది. అందులోనూ ఇంకా మనం కందిపప్పుని కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా అయితే పప్పు ఉడుకుతుంది. అండ్ మనకి ఎక్కువ విజిల్స్ కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇక్కడైతే నాకు పప్పు మొత్తము చక్కగా ఉడికిపోయింది. ప్రెషర్ మొత్తము పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి.
సో చూసారు కదా, మూత ఓపెన్ చేయగానే తెలిసిపోతుంది మనకి పప్పు అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో అని. ఇప్పుడు దీనిని పప్పు గుత్తితో ఈ విధంగా మెదుపుకుంటూ ఉన్నాను. ఎక్కువ టైం కూడా తీసుకోదండి ఈ విధంగా మెదుపుకోవటానికి, చాలా త్వరగానే సాఫ్ట్గా అయిపోతుంది. ఎందుకంటే మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది కదా. సో ఈ విధంగా మనకి పప్పు అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడైతే మనం ఈ పప్పు కోసము పోపును పెట్టుకుందాము. దీనికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనకి ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా తీసుకుని ఈ విధంగా మధ్యలోకైతే కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి ఫ్లేవర్స్ అనేవి చాలా మంచి టేస్టీగా అయితే ఉంటాయి. సో చూడండి, ఇక్కడ మనకి చక్కగా ఇవైతే ఫ్రై అయిపోయాయి కదా. దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక గుప్పెడంత కరివేపాకునైతే ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపుకుని అయితే వచ్చానండి. చాలా బాగుంటుందన్నమాట ఆ ఫ్లేవర్ అనేది పప్పుకి. సో ఈ విధంగా కరివేపాకు కూడా చక్కగా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రెసిపీకి బాగా పడుతుంది. చూడండి, మనకి కరివేపాకు కూడా ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపును వేసిన తర్వాత మొత్తము కూడా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్నటువంటి పప్పును వేసుకుంటున్నాను. పప్పు చూసారు కదా, ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా ఉంది కాబట్టి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనకి తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటే, అంటే మనకి కావాల్సినటువంటి కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ని తీసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా వాటర్ కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే పప్పు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ అంతేకాకుండా పోపు ఫ్లేవర్ మొత్తము కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పోపులో ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసాం కదా, సో ఆ ఫ్లేవర్స్తో మనకి పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. సో టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, పోపులో పప్పు అనేది చక్కగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు దీంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో వన్ ఆర్ టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి కొత్తిమీర ఫ్లేవర్ కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది అన్ని రెసిపీస్లో కూడా నేను యాడ్ చేస్తానండి, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది.
టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. స్మెల్ అయితే అద్దరిపోతుందన్నమాట. సో మనం చక్కగా పోపులో వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా అండి. అండ్ ఆ వాక్కాయ ఫ్లేవర్తో పప్పు అయితే స్మెల్ అద్దరిపోతుంది. చూశారు కదా, చక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు అనేది చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి హెల్దీ వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఈ వాక్కాయలు అనేవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. మీకు బయట ఎక్కడైనా కూడా ఈ వాక్కాయలు కనిపించినప్పుడు తెచ్చుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తీసుకొచ్చి నేను చెప్పినటువంటి విధంగా మీరు కూడా పప్పుని ట్రై చేయండి. పుల్ల పుల్లగా ఆ వాక్కాయ ఫ్లేవర్తో పప్పు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే దొరికినప్పుడల్లా కూడా తెచ్చుకుని ఈ రెసిపీని ట్రై చేస్తారు, అంత నచ్చుతుందన్నమాట మీకు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే ఈ పప్పు అనేది మనకి రైస్లోకి బాగుంటుంది. ముందుగానే చెప్పాను కదా, రోటీస్ చపాతీస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంత టేస్టీగా ఉండేటటువంటి ఈ హెల్దీ వాక్కాయ పప్పుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ వాక్కాయతో చేసినటువంటి రెసిపీ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.